హలో హాయ్ అండి అందరికీ. చామగడ్డ కర్రీ ఏ విధంగా చేసుకోవాలి అనేది నేను ఒకసారి వీడియోలో అప్లోడ్ చేశానండి, చూడండి. కావాల్సిన పదార్థాలకు వస్తే చూడండి, అన్నీ సపరేట్గానే చూపెడుతున్నా. ఇందులో మెయిన్గా చింతపండు, బియ్యం పిండి అన్నా లేకపోతే శనగపిండి అన్నా ఇంపార్టెంట్ అండి. చామగడ్డ అనేది ఉడకబెట్టాలండి. ఇందులో చింతపులుసు వేయాలండి, టమాటా అవసరం లేదు. కాకపోతే ఈ చింతపండు అనేది అవసరం అండి, అది చారు చేయనిక దాంతో ఎక్కువ టమాటా అనేది అవసరం లేదండి. దీంట్లో బియ్యం పిండి అన్నా లేకపోతే శనగపిండి అండి అవసరము మెయిన్గా ఇందులో ఇంపార్టెంట్. ఎరే సౌండ్ ఇంపార్టెంట్ అండి. ఇందులోకి వస్తే ఆ చామగడ్డ అన్న ఆల్రెడీ నేను ఉడకబెట్టి చూపెట్టాను కదండి. ఉడకబెట్టి దాంట్లో పొట్టు తీయాలండి. పొట్టు తీస్తే అయిపోతుంది. కాకపోతే మా ఏమంటారు కొంచెం మెత్తగా అయిందనుకో దాంట్లో టేస్ట్ అనేది మెత్తగా ఉన్నా పర్వాలేదు, అంటే ఎక్కువ ఉడికితే అనేది చిక్కగా అయిపోతుంది. సో అందుకని నేను లైట్గా ఉడకబెట్టాలండి చామగడ్డ. ఈ విధంగా చేయడం చూడండి, నేను ఏ విధంగా చేశానో చాలా బాగుంటుంది. కాకపోతే మాకు కొంచెం చిన్న చిన్న పీసులు అనేది కొంచెం మెత్తగా ఉడకడం వల్ల కొంచెం కలపనికి ఇబ్బంది అయిందండి. ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది చామగడ్డ కర్రీ, చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లోకి భలే ఉంటుందండి. చింతపండు కొంతమంది తినని వాళ్ళు, పులుపు తినని వాళ్ళు కొన్ని వాటర్ పోసి చింతపండు ప్లేస్లో టమాటోస్ అని ఏమన్నా వేసి వాటర్ పోసి ఇలా శనగపిండి అన్న బియ్యం పిండి అన్న వేసుకుంటే భలే ఉంటుందండి. కొంతమంది పులుపు తినరు కదా, అందుకని ఆ విధంగా చేసుకోవచ్చు, ఈ విధంగా చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీ కూడా ఉంటుంది. వేడి వేడి రైస్లకి భలే ఉంటుందండి. ఒకసారి నేను ఈ కర్రీ చేసిన టేస్ట్ చూడ వేడి వేడి రైస్లోకి వేసుకుని అసలు మార్నింగ్ కూడా తినేసినామంటే అంత టేస్టీగా అయింది. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఏ విధంగా ఉందో. Thank you so much friends.